ఏమండి, ఇద్దరు కొడుకులకి ఇల్లు సరిపోవట్లేదండి, ఇంకో ఇల్లు కడదామండి అరెకరం భూమి అమ్మేసి. అలా కాదే రత్నం, ఏం చేద్దామంటే మనకెందుకు ఈ గొడవలన్నీ, వాళ్ళే ఇల్లు కట్టుకుంటారు కదే. రెండు ఎకరాలన్నర భూమి ఉంది కదే, వాళ్ళకి పెద్దోడికి ఎకరన్నర భూమి ఇచ్చేద్దాం, చిన్నోడికి ఎకరం భూమి ఇద్దాం, మనం ఏదోలా బతుకుదాం. పెద్దోడికి ఇద్దరు ఆడపిల్లలే కదా, వాడు ఎలా బతుకుతాడే పాపం. అలాగేనండి, మీకు నచ్చినట్టే చెయ్యండి అయితేని. ఏమండి ఏమండి?
ఏంటి ఎందుకు అలాగా అరుస్తున్నావు?
అరవడం కాదండి, మీ నాన్నగారు మీ అమ్మగారు ఏం మాట్లాడుకుంటున్నారో వింటున్నారా?
ఏంటి అసలు ఏంటి విన్నావు నువ్వేంటి చెప్పు, నాకు అసలు ఏమర్థం అవ్వట్లేదు.
పెద్ద కొడుకు కంట రెండు ఎకరన్నర భూమి రాసిస్తారంట, మనకంటే ఎకరం భూమి ఇస్తారంట. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఆడపిల్లలేనంట వాళ్ళిద్దరూను.
అయితే ఏమైంది? మన ఇద్దరు కొడుకులు అయితే మనకి ఇద్దరు కొడుకులు, మనకి కూడా భూమి కావాలి కదా. నేను అడుగుతాను ఉండి వెళ్ళి మా నాన్నగారిని.
మా నాన్నగారు ఫోన్ చేసి మాట్లాడి పిలిపించాల. హలో నాన్నగారండి, ఇక్కడ మా మామగారు భూమి గురించి పంపకాలు చేస్తున్నారు, మీరు రండి నాన్నగారు.
నాన్న నాన్న అందరూ రండి వరండాలోకి.
ఏంటి తమ్ముడు, ఎందుకు అలాగా పిలుస్తున్నావు అందరినీ?
అన్నయ్య నువ్వు ఆగు ఒకసారి, నాన్నగారితో నేను మాట్లాడే పని ఉంది.
ఏంట్రా చిన్నోడా, ఏంటి చెప్పు. అరే చిన్నోడా, ఎందుకురా అలా గరుస్తున్నావు, అందరూ వింటారు కదరా.
నాన్నగారండి, ఏంటి మీరు భూమి గురించి ఏదో మాట్లాడుతున్నారంట, మా ఆవిడ విన్నదంట.
అవును మామగారు, మీరు ఏమన్నారంటే నేను ఆలకించాను. మీ పెద్ద కొడుక్కి తుల ఎకరన్నర భూమి ఇచ్చేస్తానన్నారు, చిన్న కొడుకు ఎకరం భూమి ఇస్తానని మాట్లాడుకుంటున్నారు కదా, నేను విన్నాను నేను. అమ్మా కోడలా, నువ్వు విన్నది నిజమే, నేను చెప్పింది నిజమే. మా పెద్దోడికి ఇద్దరు ఆడపిల్లలే, ఆడికి ఎకరన్నర భూమి ఆడికి ఇస్తాను, ఎకరం భూమి మీకు ఇస్తాను.
అలా కుదరదు నాన్న, మీరు పెద్దల్లో పెట్టవలసిందే.
ఏంట్రా చీటికి మాటికి పెద్దలు అంటావు, అందరి దగ్గర నవ్వుల పాలు అయిపోతాంరా, ఎందుకురా?
నాకు ఎకరం భూమి వద్దు, ఏమో వద్దు, మీరు పెద్దల్లో పెట్టండి, వాళ్ళే మనకు చెప్తారు, సెటిల్మెంట్ చేస్తారు.
అరే చిన్నోడా, ఎందుకురా మన కుటుంబాన్ని రోడ్డుకి ఈడుస్తావా ఏంటి?
రే తమ్ముడు, కావాలంటే నువ్వే తీసేసుకోరా, ఎందుకురా పెద్దల్లో పెడితే నాన్నగారు పరువు ఏమవుద్దురా?
రాంబాబు, కావాలంటే ఈ భూమి కూడా నువ్వు తీసేసుకో, మేము ఏదోలా బతుకుతాం, అత్తగారిని మామగారిని మేమే చూసుకుంటాము, ఎందుకు గొడవ పెడుతున్నావు, ఎదురులో పెట్టకు రాంబాబు.
ఆహా చెప్పారులే వదిన గారు.
బావగారండి బావగారండి, ఏంటి ఏదో భూమి గురించి సెటిల్ చేస్తున్నారంట?
బావగారు మీరా? మీకెవరు చెప్పారు బావగారండి?
ఎవరు చెప్తే మీకెందుకు, మీరు భూమి సెటిల్ చేస్తున్నారా లేదా?
చేస్తున్నామండి. ఎకరన్నర భూమి మా అబ్బాయి పెద్ద అబ్బాయికి, ఎకరం భూమి చిన్న అబ్బాయికి ఇద్దాం అనుకుంటున్నాం.
అలా కుదరదు, మా అమ్మాయి కట్నం ఎక్కువ తీసుకొచ్చింది, మీ పెద్ద కోళ్ళ కన్నా మా అమ్మాయి ఎక్కువ తీసుకొచ్చింది కట్నం.
అవును నాన్నగారు, మీరు కరెక్ట్గానే చెప్పారు.
మామగారండి అలా చెప్పండి.
అన్నయ్య గారండి, ఎందుకండి అలాగ అరుస్తున్నారు? చుట్టుపక్కల వాళ్ళందరూ అందరూ వింటే ఏమనుకుంటారు?
ఎవరు వింటే నాకేంటి, మా అమ్మాయికి న్యాయం జరగాలంతే.
బాబాయ్ గారండి, కావాలంటే ఈ భూమి కూడా మీరే తీసుకోండి, మీ అమ్మాయికి ఇవ్వండి, ఎందుకండి గొడవ పెట్టకండి.
మామయ్య గారండి, ఎందుకండి మా అమ్మ నాన్న కూడా ఏమీ తీసుకోవట్లేదు. వాళ్ళు కూడా మేము వాళ్ళకి ఒక అరెకరం ఇచ్చేసి చెరుకు ఎకరం తీసుకుందాం అనుకుంటున్నాం. అందరి దగ్గర మా అమ్మకి మా నాన్నకి ఇలువ పోద్ది కదా మామగారండి. లేదు లేదు, పెద్దల్లో పెట్టవలసిందే, వాళ్ళే చెట్లు చేస్తారు, పదండి.
బావగారండి ఆగండి, ఆగండి బావగారు.
ఏంటి చెప్పండి బావగారు.
సాంబయ్య, ఏంటి మీ గొడవ?
అయ్యా, ఈ భూముల గురించి మా కొడుకులు ఇద్దరు గొడవ పడుతున్నారయ్యా.
ఏంటి సాంబయ్య, ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
ఏంటి సాంబయ్య చెప్పు.
మా పెద్దోడికి ఇద్దరు కూతుర్లేనయ్యా. మా పెద్దోడికి ఎకరన్నర భూమి ఇద్దాం అనుకుంటున్నాను. మా చిన్న కొడుక్కి ఎకరం భూమి ఇద్దాం అనుకుంటున్నాం. వాడికి ఇద్దరు అబ్బాయిలే కాబట్టి.
ఏంటి అది ఎలా జరుగుతుంది? అలాగవ్వదు. ఏంటి మీరెవరు ఇలా మాట్లాడుతున్నారు మధ్యలోని?
ఆయన మా బావగారయ్యా.
సాంబయ్య, నేను ఒకటి చెప్తాను ఆలకించు. రెండు ఎకరాలన్నర భూమి మీరు మీ ఆవిడ నువ్వు ఉన్నంతసేపు అనుభవించండి. మీ తదనంతరం అయిపోయిన తర్వాత మీ పిల్లలిద్దరూ పంచుకుంటారు. ఇదే నా సెటిల్మెంట్.
అయ్యా, మా చిన్న అబ్బాయికి చెప్పండి అయ్యా ఆ విషయం ఏదో.
రాంబాబు, నేను ఇదే చెప్తున్నాను. మీ నాన్న మీ అమ్మ ఉన్నంతసేపు ఈ భూమి అనుభవిస్తారు. వాళ్ళు చనిపోయిన తర్వాత, వాళ్ళ తదనంతరం అయిపోయిన తర్వాత మీ అన్నయ్య నువ్వు తీసుకోండి. అయ్యా, మీరు చెప్పింది కరెక్టేనయ్యా, మేము అలాగే చేస్తామయ్యా.
అయ్యా, మీరు చెప్పింది నిజమేనయ్యా, అలాగే చేస్తామయ్యా.
అలా కుదరదు. మీరెవరండి అలా చెప్తున్నారు? మీరు చెప్పింది కరెక్ట్ కాదు.
పెద్దలు పెద్దల దగ్గరికి వచ్చామంటే పెద్దలు చెప్పినట్టు వినాలి బావగారండి, అలాగే చేద్దాం.
మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఫ్రెండ్.
అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్.
అలాగే ఫ్రెండ్స్, కామెంట్లో మీకు ఏ ఏ వీడియోలు కావాలో పెట్టండి ఫ్రెండ్స్.
కింద ఉన్న బెల్లం టిక్ అని కొట్టండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఆగండి ఫ్రెండ్స్, ఈ వీడియోలు ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయో కొంచెం కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.
అలాగే ఫ్రెండ్స్, మీకు ఏ వీడియోలు ఇస్తాయో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, మేము చేయడానికి ప్రయత్నిస్తాం ఫ్రెండ్స్. Bye friends.
Bye friends.